Welcome to Studio four News.
సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మినెంట్ చేయాలి. శుక్రవారం రోజు తెలంగాణ విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నిర్మల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ సమ్మెబాటలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు చేపడుతున్నటువంటి ఉద్యోగులందరినీ వెంటనే ఉద్యోగ భద్రతతో పాటు రెగ్యులరైజ్ చేయాలని, లేదా తక్షణమే పే స్కేల్ అమలు చేసి మా అందరి జీవితాల్లో వెలుగులు నింపి మా అందరినీ ఆదుకుంటారని జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీ అధ్యక్షులు భూసారం గంగాధర్ ఆవేదనతో కూడినటువంటి నిరసనలు తెలియజేస్తూ మాపై రాష్ట్ర ప్రభుత్వం కరుణించి తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని ఉద్యోగులందరం కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నిర్మల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు రాజారత్నం, ఫిరోజ్, గజేందర్, నవిత, జ్యోతి, రామ్, నరేష్, అపర్ణ, వీణ, మహేందర్ పాల్గొనడం జరిగింది.
మరి వారు వెళ్ళిన వారితో ఇప్పుడు ఇక్కడికి రావాలి. వాళ్ళు ఖచ్చితంగా ఈ ధర్నాల దగ్గరికి పిలిపిస్తాం వాళ్ళని.
ఒక టీం వచ్చినాం. ఇలా మరి ప్రోగ్రామ్ అయితే నడుస్తున్నదట, అది నేను లేను.
అవును. ఎస్టీయు జిల్లా అధ్యక్షులు మరి ఉమయ్య సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వారి బృందానికి కూడా అందరికీ మరి ఎస్ఎస్ఏ ఉద్యోగుల తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ.
జై జేసీ, జై జై జేసీ, జై జేసీ, జై జై జేసీ.
మరోసారి మన సమ్మెకు మద్దతు ఇవ్వడానికి వచ్చినటువంటి నిర్మల్ జిల్లా ఎస్టీ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం సార్. మరి గత గతంలో మూడు రోజులు శాంతియుత సమ్మె తర్వాత మరి స్టేట్ వాళ్ళు మమ్మల్ని పిలిచి కొన్ని సమస్యలు చెప్తే వాళ్ళు నెలలు మీకు holidays I mean C L sir పెంపడం అంటే మాకు నచ్చక మేము బహిష్కరించి రావడం జరిగింది సార్. మరి మరి ఇప్పుడు ప్రస్తుతము మా నినాదం ఒకటే సార్, రెగ్యులరైజ్. రెగ్యులరైజ్ అయ్యేంత వరకు మరి ప్రభుత్వానికి మా రిక్వెస్ట్ ఒకటే, ఈ ట్వంటీ టూ వీడేది లేదు. We want regularize, we want, we want, we want, we want. ఒక్కసారి సోదరి సోదరులు గట్టిగా దయచేసి we want, we want. సోదర మిత్రమా, we want, we want. జై జేసీ, జై జేసీ.